Thank you, thank you అండి.
Nineteen hours fifty three minutes.
Videos ఉన్నాయి. లైవ్ రెగ్యులర్ పెట్టకున్నా కూడా వీడియోస్ అయితే రెగ్యులర్ పెడుతుంటాను. ఓకే ఓకే నాన్న, బాగున్నాయా? బాగుంటాయి. అంటే రెగ్యులర్గా జరిగిన ప్రోగ్రామ్సే పెడుతుంటాం కదా, జెన్యున్గానే ఉంటాయి. ఈ నీళ్ళు వేరే బిందెలు తెచ్చినట్టున్నాను, ఇటు సైడ్ ఇది నువ్వు.
No more. నీళ్ళు లేవు మరలా, నన్ను ఏం చేయమంటావు? Good night.
అవునండి, ఇన్స్టాలో నేను రెగ్యులర్ పెట్టను. ఎఫ్బీలో పెట్టినవి దానికి అటాచ్ ఉన్న ఒకటి రెండు ఫొటోస్ వస్తుంటాయి కావచ్చు ఇన్స్టాలో. చూడాలి, పెట్టాలి దాంట్లో కూడా.
రేపు మళ్ళీ బెడ్ సదరి సిక్స్ థర్టీ సిక్స్
వరంగల్లో ఉన్నానండి.
మమ్మీ డాడీ నువ్వు ఎప్పుడు పోతావు?
Morning seven thirty.
అమ్మ డాడీకి జాబ్ తీసుకో.
నువ్వు లేస్తావు అప్పటి వరకు.
అయితే
అవునండి, వరంగల్లోనే. వరంగల్, హన్మకొండ, కాజీపేట ట్రై సిటీస్ కలిసి ఉంటాయి. ఆ ట్రై సిటీస్లో Kazipet railway station, Warangal railway station, Hanamkonda bus stand, mission hospital ఆ ఏరియాలలో.
డాడీ ఎన్ని డాడీకి డాడీ ఎన్ని గంటలు ఎత్తాడు? ఫోరా?
ఫైవ్
పైకి లేచి ఎప్పటి వరకు?
సిక్స్
నేను సిక్స్ థర్టీ పెట్టుకున్నా. అంటే గంట సేపట్లో అయిపోద్దా మమ్మీ? అంటే నేను సిక్స్ పెట్టుకున్నా, ఇంకో అరగంట వండుకోవచ్చు.
గంట సేపు. చూడండి, మీకు టైం ఉన్నప్పుడు వీడియోస్ చూడండి. ఇంకా మీకున్న సర్కిల్ ఎవరైనా ఫ్రెండ్స్ అలా ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎందుకంటే అందరికీ తెలిస్తేనే కదా నిత్యాన్నదానానికి సపోర్ట్ దొరుకుతుంది.
ఓ టెన్త్ వన్ లైక్ ఇచ్చారు. హలో అండి, చెప్పండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ కామెంట్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దండి. ఒక లైక్ కామెంట్ అయితే ఇవ్వండి, కొంచెం బెటర్. నిన్న మొన్నటి కంటే కూడా మంచి హెల్ప్ అయితే సపోర్ట్ అయితే ఉంటుంది. లైక్ కామెంట్ ఇస్తూ అయితే సపోర్ట్ చేయండి. బ్యాక్ ఉన్న వీడియోస్ కూడా చూడండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అయితే మీరు సంస్థ గురించి వివరాలు చెప్పండి. నిత్యాన్నదానం ఉంటుంది. నిత్యాన్నదానం జరగాలి అంటే ప్రతి ఒక్కరి హెల్ప్ సపోర్ట్ అవసరం అవుతుంది. మీ వంతుగా మీరు చేసే సపోర్ట్ వీడియోస్ వాచ్ చేయడము, లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల ఒకరికైనా భోజనం అందించగలిగితే ఈ యూట్యూబ్ నుంచి అది మీ హెల్పే. మీ మీకు తప్పకుండా బ్లెస్సింగ్స్ ఉంటాయి. అంటే లోకల్లో సహాయం చేసిన దాతలు అయితే రెగ్యులర్గా మనకు వాళ్ళ కుటుంబాల్లో ఉండే ప్రతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మనకు రెగ్యులర్గా కూడా ప్రోగ్రామ్స్ ఇస్తుంటారు. అలాంటి బ్లెస్సింగ్స్ మీకు అందరికి కూడా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. మన దాతలు చల్లగుంటే నాకు అన్నదానాలు ఎలా జరుగుతాయో యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ హ్యాపీగా ఆనందంగా సకల సంతోషాలు కలిగి ఉంటే కూడా ఛానల్ని వీక్షించడం వల్ల అక్కడ నుంచి వచ్చే హెల్ప్ మీరందరూ చేసిందే అవుతుంది. ఆ బ్లెస్సింగ్స్ కూడా మీకు ఉంటాయి.